అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే, అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
ఇప్పుడు వికారాబాద్ జిల్లా కేంద్రంలో నిరసన చేస్తూ ఉన్నాం. దీన్ని ఉద్దేశిస్తూ కేవీపీఎస్ జిల్లా జిల్లా కార్యదర్శి మన మల్కన్న గారు మాట్లాడతారు.
మిత్రులారా, ఈరోజు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ డివిజన్లో ఫారూఖ్నగర్ మండలంలో జరిగినటువంటి కుల దురంకార హత్యకు నిరసనగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో కేవీపీఎస్ సిఐటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన జరిగింది. ఈరోజు రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో జరిగిన కులాంతర హత్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై ఎనిమిది కుల దురంకార హత్యలు జరిగిన జ- జరగడం జరిగింది. నిన్నగాక మొన్న హైదరాబాద్లో కానివ్వండి, వికారాబాద్ ఉన్నటువంటి కూతున్నటువంటి గ్రామంలో కూడా అతి దారుణంగా ఒక కుల దురంకన మహిళని చంపి దుర్మార్గ దుర్మార్గంగా ఈరోజు కుల దురంకలు చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత రోజు ప్రభుత్వాలపైన ఉంది, చట్ట ప్రభుత్వాలపైన ఉంది. కానీ ఇప్పటివరకు కూడా భారత రాజ్యాంగాన్ని దృష్టి పెట్టుకోకుండా, చట్టాలపైన అవగాహన లేకుండా చట్టాల చేతులు తీసుకునే రోజు హత్య చేయడం చాలా దుర్మార్గం. వెంబడే ఏదైతే ఎర్ర రాజేష్ ఎర్ర రాజేష్ యొక్క ఆ తమ్ముణ్ణి అధ్యక్షులను తక్షణమే అరెస్ట్ చేయాలని కేవీపీఎస్గా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం వికారాబాద్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే ఈరోజు పిలుపులో భాగంగానే వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ వెంబడి నిందితులను అరెస్ట్ చేసేంత అరెస్ట్ చేసి తక్షణ వాటిపైన కఠిన ప్రభుత్వం డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఇటువంటి దుర్ఘటన సంఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కేవీపీఎస్ ఇతర ప్రజా సంఘాలు కలుపుకొని ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
అరెస్ట్ చేయాలి నిందితులను వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
ఈరోజు రాష్ట్రంలో రాజ్యాంగాన్ని కాపాడడంలో ఈ పోలీసు వ్యవస్థ కానీ ఈ పాలకులు కానీ పూర్తిగా వైఫల్యం చెందినని చెప్పి ఈరోజు సిఐటియుగా ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగము అనేక పోరాటాల ఫలితంగా రాజ్యాంగం ఏర్పడ్డది. రాజ్యాంగంలో ఉన్న చట్టాలను ఈరోజు పోలీసు వ్యవస్థ కానీ ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నీరు గార్చిన పరిస్థితి ఉంది. తక్షణమే రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ఈరోజు మనం ఇక్కడ ప్రజాసంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పక్కన షాద్ నగర్లో ఒక ఎస్సీ ఒక బీసీ కులాంతరం చేసుకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకొచ్చి అక్కడ మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో ఇబ్బంది పెట్టి తర్వాత అక్కడ నుంచి తీసుకొచ్చి మాట్లాడతామని చెప్పి కూడా తీసుకొచ్చి ఇక్కడ మన వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలంలో అక్కడ పెట్రోల్ పోసి హత్య చేసిన పరిస్థితి ఉంది. అంటే ఈరోజు మరి కొంచెం రక్తం వస్తుంది, ఈరోజు సీఎం కొంచెం రక్తం వస్తుంది, ఈరోజు బాపన్న కొంచెం రక్తం వస్తుంది, ఏ కుల కూడా ఎర్ర రక్తం వస్తుంది. కానీ.
కులం ఎక్కువ అని చెప్పి ఈరోజు బాగా ఈరోజు కింది స్థాయిలో కింది స్థాయిలో జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి రాజ్యం అందరూ సమాధానం చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేయకుండా ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఈరోజు ఇబ్బంది పరిస్థితి ఉంది. దాన్ని ముసుగు ఈరోజు ఇక ఈ గ్రామ ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి కుల దురహంకార హత్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ హత్యతోని నూట నలభై రెండు హత్యలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పటిదాకా దీని మీద కూడా ఈ పోలీసు వ్యవస్థ కూడా దానికి చట్టం లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. తక్షణమైన చట్టం చేసి వీళ్ళకు కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి రక్షణ కల్పించాలని మేము నిరసన తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే అక్కడ పోలీసుల సమక్షంలో ఈ రోజు దాడి జరిగింది. పోలీసుల సమక్షంలో ఒక నిందితులు తీసుకుపోయి అక్కడ పోలీసులు దాడి చేసి కొట్టారు. ఆయన ఇబ్బంది పడతా ఉన్నాడు. ట్రీట్మెంట్ పొందుతా ఉంటే ఆ కుటుంబ సభ్యులు వచ్చి, అమ్మాయి కుటుంబ సభ్యులు వచ్చి తీసుకుపోయి మాట్లాడదామని చెప్పి ఈ రోజు మాయమడని చెప్పి పోలీసుల సమక్షంలో తీసుకుపోయి అట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి పోలీసులను అరెస్ట్ చేయాలి, ఏసీబీని అరెస్ట్ చేయాలి, డీసీబీని అరెస్ట్ చేయాలి, లేకపోతే ఆ కుటుంబ సభ్యులకు అరెస్ట్ చేయాలి. కానీ ఈ రోజు కంప్లైంట్ చేస్తే ఒకరిని అరెస్ట్ చేసిర్రు, కానీ సరైన పద్ధతి కాదు. తక్షణమే పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి హత్యలు మళ్ళా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. పోలీసు వ్యవస్థ కరెక్ట్ ఉంటే ఇదంతా జరగదు. కానీ ఈ రోజు డబ్బు కకృతి పడి ఈరోజు ఆ కులాలకు అడ్డం పెట్టుకొని, రాజకీయాలకు అడ్డం పెట్టుకొని, రాజకీయాలకు భయపడి ఈరోజు కులాలకు భయపడి ఈరోజు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. కాబట్టి పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా ఈరోజు డబ్బు కకృతి పడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు రాజకీయాలు లొంగుతున్న పరిస్థితి ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. అలాంటి ఎవరైనా అధికారులు ఉంటే వాళ్ళు సస్పెండ్ చేయాలి, అవసరమైతే ఇంటికాడ పోయి కూర్చోవాలి. కానీ ఈరోజు ముఖ్యమంత్రి చూస్తూ ఊరుకుంటున్న పరిస్థితి ఉంది. తక్షణమే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గాని, వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు కానీ తక్షణమే ఆ కుటుంబాన్ని పరామర్శించాలి. ముఖ్యమంత్రి ఆ గ్రామాన్ని సందర్శించాలి. ఆ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు వాళ్ళకు ప్రేమ చేసుకున్న వాళ్ళకి అందరూ కూడా రక్షణ కల్పించాలి. లేకపోతే దీని మీద కేవీపీఎస్, సిఐటియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా పెద్ద ఆందోళన చేస్తాం. అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడించాన సమస్య పరిష్కారమైందుకు ఆందోళన చేస్తామని ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ గుండాలారా, ఖబర్దార్ కుల దురంగార గుండాలారా, కల్పించాలి ప్రేమ యువక రక్షణ వెంటనే. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, పేదల ఐక్యత.